Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా gongura rice ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న gongura, రుచికి సరిపడా ఉప్పు వేసి gongura మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను గోంగూరని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను, దీనివలన త్వరగా ఫ్రై అవుతుంది. gongura ఇలా మెత్తగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. గోంగూరని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon వరకు నెయ్యి వేసి వేడి చేసుకుందాం. ఆయిల్ అలానే నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిర్చి, కొద్దిగా జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఈ గోంగూర రైస్కి నెయ్యి అలానే మనం వేసుకునే తాలింపుని బట్టి మంచి ఫ్లేవర్ అలానే టేస్ట్ వస్తుంది. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న gongura, కొద్దిగా పసుపు, కారంకి తగ్గట్లుగా కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కరివేపాకు కూడా వేసి తాలింపు అలానే gongura పేస్ట్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలానే స్టవ్ని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మాడిపోకుండా ఉంటుంది. ఇవన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకున్న రైస్ వేసుకొని రైస్ అలానే తాలింపు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఇక్కడ నేను బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మనం నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి simple and tasty gongura rice ready అయిపోతుంది. ఈ రైస్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching. Thank you.